Hello everyone, welcome back to our channel.
అయ్యి రాగి తోప.
పాతకాలం వంటైనా రాగి తోప అమ్మమ్మల కాలం నుండి చాలా ఫేమస్ కూడా. ఈ రాగి తోప చిన్నపిల్లల దగ్గర నుండి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి చాలా మంచిది. మరి ముఖ్యంగా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పి ఇలాంటివి ఏమీ రాకుండా ఉండాలంటే ఇలాంటి రాగి తోపని ఖచ్చితంగా మన డైట్లో చేర్చుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసేసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఈ రాగి పిండిని చక్కగా ఒక బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మీకు కావాలి అంటే ఈ రాగి పిండిని మనం కొంచెం నేతిలో వేయించైనా తీసుకోవచ్చండి. నేనైతే ఫ్రెష్గా మిల్లు పట్టించిన పిండితోటి ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న టిప్ షేర్ చేస్తానండి మీకోసం. ఈ రాగి పిండిని ఇట్లా వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం ఇట్లా బబుల్స్ బబుల్స్గా ఫామ్ అవుతుందని, ఇట్లా బబుల్స్ బబుల్స్గా ఫామ్ అయితే పిండి ఫ్రెష్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత రెసిపీ కోసం ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని జీడిపప్పుల పలుకులను కూడా యాడ్ చేసుకొని ఈ జీడిపప్పు పలుకులు కొంచెం దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ జీడిపప్పుల ఫ్లేవరు మన రెసిపీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత నెయ్యిని ఈ జీడిపప్పునన్నింటినీ ఒక బౌల్లో తీసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ ఉన్న కడాయిలోనే ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని ఈ బెల్లంలోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ అనేవి బెల్లం మొత్తం కరిగిపోయే వరకు మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇందులో ఏమైనా నలకలు కానీ మీకు డస్ట్ కానీ కనిపిస్తే దాన్ని మనం స్టెయినర్ తోటి వడగట్టేసుకుంటే ఇందులో బెల్లం వాటర్ అయితే ప్యూర్ వాటర్ రెడీ అయిపోతాయి. నాకైతే ఎలాంటి ఇంప్యూరిటీస్ లేవండి. సో అందుకోసం నేనైతే డైరెక్ట్గా ఈ వాటర్లోకి బాయిల్ అవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి బ్యాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది లేదా ఉండలు కట్టేస్తుంది. ఇట్లా ఉండలు కట్టకుండా దగ్గరగా వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇది కొంచెం అడుగంటినా కూడా చేదు వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. చాలా ఈజీగా 10 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది రెసిపీ మాత్రం. సో ఇట్లా మనం కలుపుతూ ఉన్నప్పుడు ఈ స్ట్రక్చర్ అనేది ఇట్లా ఈ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు మనం బాగా దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ నేతిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక్క టీ స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యిని కూడా ఈ బ్యాటర్లో కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. హెల్త్కి చాలా మంచిదండి ఈ రెసిపీ అయితే. నెయ్యి, కొబ్బరి ఇందులో వాడేవన్నీ చాలా బలాన్ని ఇస్తాయన్నమాట. సో అందుకే ఎముకలకు మంచి పుష్టికరమైన ఆహారం ఇదైతే. ఒకసారి ఈ బ్యాటర్ ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం దీన్ని లోపల కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసేసుకోవాలి. తురిమిన కొబ్బరి అండి, మీ ఇష్టం వచ్చినంత అయితే యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ప్యాన్ నుండి కొంచెం సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ రాగి తోప కంప్లీట్గా దగ్గరగా వచ్చేసి ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇది ఒక్కసారి ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయినప్పటికీ కలర్ కూడా కొంచెం డార్క్గా మారిపోతుంది. సో అదే మీకు ఒక సైన్ అనమాట. ఇది కలర్ కొంచెం డార్క్ అయ్యింది అంటే రెడీ టు సర్వ్ అనమాట. సో ఇది చూసారా, ఇక్కడ కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని నేతి సహా యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో నుంచి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన రాగి తోప అయితే రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.